ఓం నమో వెంకటేశాయ. శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆణివార ఆస్థానం సందర్భంగా టీటీడీ ఉద్యాన శాఖ ఆధ్వర్యంలో ఈ పుష్ప పల్లకిని ఏర్పాటు చేయబడింది. ఈ పుష్ప పల్లకి సుమారు ఒక టన్ను సాంప్రదాయ పుష్పాలు అలాగే కట్ ఫ్లవర్స్ వినియోగిస్తున్నాము. వీటితో పాటు ఈ పుష్ప పల్లకిలో వెంకటేశ్వర స్వామి వారి యొక్క వైభవం తెలిపే విధంగా త్రేతాయుగము, ద్వాపర యుగము, కలియుగములో ఒక ముఖ్యమైన ఘట్టాలను ఈ యొక్క పుష్ప పల్లకిలో ఏర్పాటు చేయబడింది. ఇవన్నీ కూడా మనకి దాతల యొక్క సహకారంతోనే ఏర్పాటు చేయబడింది. ఓం నమో వెంకటేశాయ.
ఎన్ని టన్నుల పూల?
ఒక టన్ను సాంప్రదాయ పుష్పాలు, కట్ ఫ్లవర్స్.
ఎన్ని రకాలు?
ఆరు రకాల సాంప్రదాయ పుష్పాలు, ఆరు రకాల కట్ ఫ్లవర్స్.
మరి అంటే ఇవి ఆకృతుల్లో కొన్ని ఆకృతులు తయారు చేశారు.
ఆ ఆకులు వచ్చి అంటే ఆంజనేయ స్వామికి తమలపాకులు ఇష్టం కాబట్టి తమలపాకులు కాన్సెప్ట్ బ్యాక్ డ్రాప్ తీసుకొని ఏర్పాటు చేస్తాం. Thank you.